ఆల్మోస్ట్ మా గుడి మొత్తం తెలుసు. నేను ఒక మినీ బ్లాగ్ తీసి పెట్టిన. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే పైన పెద్ద పాతాల గట్ట అని ఉంటుంది పైన, అది ఇంతవరకు ఎవ్వరు ఎక్కింది లేదు, అంటే చాలా తక్కువ మంది ఎక్కిరు. సో ఇప్పుడు మేము దానికి సాహసం చేస్తున్నాం.
వాటర్ బాటిల్ తేలేరా?
దాంట్లో ఆల్రెడీ రెండు వాటర్ బాటిల్ ఉంటాయి. ఇప్పుడు సాహసం చేస్తున్నాం. ఆల్మోస్ట్ చూపిస్తాను నేను ఎట్లుంటుందో ఏంది ముచ్చటని. ఈ వీడియో ఎండ్ వరకేనండి. నువ్వెందుకన్నా అక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు రావాలి పైకి ఎక్కి. ఇప్పుడు అదృష్టం ఏంటంటే వర్షం కూడా వస్తుంది, మా అదృష్టం అన్నమాట.
మరి వెనుక
నువ్వు ఇంకా ఉన్నావు.
నీకు తెలియాలి కదా మేము ఎంత కష్టపడుతున్నాము అని.
సో ఇప్పుడు అక్కడ నుంచి పోయి ఆ నుంచి ఇక్కడ ముందుకు రావాలంట, ఆ యాప్ చెట్టు దగ్గర నుంచి రావాలి, ఇదంతా ఎక్కాలి.
వాళ్ళు ముందర ఉందా
తమ్ముడు మళ్ళీ మెల్లగా ఉండి తమ్ముడు.
ఇద్దరు సాములు అయితే రపరప ముందు కురికేస్తున్నారు. ఎక్కువసేపు తీయకు. చూసారు కదా వాళ్ళు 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 ఎట్లా పోతున్నారు అట్లా పోవాలి, ఎట్లా ఎట్లా పైకి ఎక్కాలి.
ఆడంగా మంచిగా ఉంది కదా స్వామి.
ఫిట్టింగ్ బాగానే ఉంటాడు, దాచుకుంటాను.
ఎంత దూరం వచ్చి ఫిట్టింగ్ చేస్తున్నారు.
మర్రి చెట్టు కూడా ఉంది అయ్యా గీడ, మర్రి రూడలు గిట్టు ఉంది దీనికి.
మర్రి చెట్టు కాదు, ఇక్కడ చూడు సరే, మేడి పండు చూడు, మేడిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండును.
పొక్కలు పొక్కలు ఉంది అంతా.
ఈ అడ్వెంచర్ మాకు చాలా
చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది.
నాకైతే ఉత్సాహాన్ని ఇస్తుందా?
ఓ అమ్మ, ఇలా పడే ఇలా పడితే మాత్రం స్వర్గమే స్వామి. ఎంత అడ్వెంచర్. మీరు ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటే చేయలేరు. సో నేను అన్ని లింక్లు కింద ఇస్తా చూడండి. అంతకుముందుకు మా ఊరు గుట్ట మొత్తం ఊగుతుంది, కింద పడితే మాత్రం స్వర్గమే.
ఇది ఊగుతుంది.
మా ఊరు గుట్ట లింక్ కూడా కింద పెడతా, చెక్అవుట్ చేయండి.
నడు జల్లి చాలు కానీ నాకు దమ్ము వస్తుంది.
ఇది చూడు అమ్మ, పెద్ద అదే ఏంది ఏడుకొండ నాకు గుట్ట ఎక్కినట్టే ఉంది నాకైతే. ఏడుకొండ గుట్ట ఎక్కినప్పుడు ఇంత అలుపు కాలే.
దీంట్లోకి షూ వేసుకొని రావాలి
ఏమైంది ఆమె, ఎట్లా ఉంది?
స్వామి. ఇడంగానేదా ఇట్లుంది ఇట్లుంది క్లియరే ఉంది ఇలా దగ్గరికి.
అట్లనేనా ఇట్లా?
మళ్ళీ స్వామి ఇడంగా ఇడంగా వచ్చేసినాక ఆ చెట్టు కానేగా
ఆ చెట్టు కానీ ఇంకా లోపల పోవాలి.
అనే
ఎవరు లైన్లా?
సో పొద్దున్న నుంచి అయితే ఫుడ్ కూడా ఏం లేదు. మా సుభాసన పెట్టేమంటే పెట్టలేదు. అది ఒక ఛాయ్ తాగి ఇంత పెద్ద గుట్ట ఎక్కుతున్నాం.
నిన్న చాయ్ కూడా రాలే పోరా.
చూసినా మా సుభాసన ఇంకా ఛాయ్ కూడా తాగాలంట.
ఏ ఈ సామాన్ ఉల్టా ఉల్టా తిప్పుతారు
అదే రెండు రోజులు ఇస్తురు. కరెక్ట్ రూట్ తెలిసినోడు ఉంటాయి, దయాకర్ ఉన్నాయి అయిపో.
ఇంకా ఆయన తీసుకొచ్చిన ఇప్పుడు కింద ఉన్నాయి.
ఆ పంతులు పట్టుకొచ్చి వస్తాడు.
ఎందుకు? ఏ బా
మనం ఉన్నాక ఎందుకు స్వామి?
అది స్వామి దే- దారి చూపిస్తాడు.
ఆ.
స్వామి, ఏ స్వామి, వేరు గోయింగ్.
సో చూసారు కదా ఎన్ని గుండ్లు, ఈ గుండ్ల మీదకి వెళ్ళి పోవాలి. ముందుకు వెళ్ళిన తర్వాత ఒక నాలుగైదు గృహలు వస్తాయి, ఆ గృహల నుంచి దాటాలి. ఒక్క గృహ ఇటు చూపేటి బ్రో, ఒక్క గృహ తప్పినా కానీ మళ్ళీ డెడ్ ఎండ్కి వచ్చి నిలబడతాం. ఇగో ఇలాంటి అడ్వెంచర్స్ పడితే మాత్రం స్వర్గమే.
స్వామి వేరే చాలా లోతుంది ఇది.
ఓ ఈ దీంట్లో పడితే మాత్రం స్వర్గమే.
ఏ వాటర్ ఫాల్,
అరే నా ఏంద్ర ఇది?
కమాన్ కమాన్, ఇవన్నీ అడ్వెంచర్స్ బాగా బాగా అవుతుందా.
టైగర్స్ ఏం లేవు.
అమ్మో.
అది సైడ్కి అది వద్దు, మొత్తం తీసే అంతే.
మరి గదే మరి నువ్వేం మధ్యలో నొప్పించుకొని.
కానీ నువ్వు రాని, నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా కదా.
చెప్తాను. ఏ నాకు రెండు ఫోన్లు ఉన్నాయి, ఒక ఫోన్.
సు- మలయాళం బాయ్, మంజుమ్మల్ బాయ్స్ సుభాష్.
పాతాళ లోకం అంటారు పైన. సారీగా ఎక్కురి సుభాష్ బ్రో, అలవాడు సచిన్ మార్గమే. అక్కడ అక్కడ కనిపిస్తుంది ఆ గుడి. ఆ నుంచి ఇట్లా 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 అంత అడ్వెంచరే మొత్తం.
ఓ స్వామి
ఇట్లా ఇప్పుడు పైకి ఎక్కాలి, ఇంకా పైకి ఆ చెట్ల అవతలికి పోవాలి. ఆ చెట్టు కనిపిస్తుంది, ఆ చెట్టు కాడికి పోవాలి.
గోని.
సో ప్రతి దగ్గర ఇట్లే ఉన్నాయి గుండ్లు మొత్తం. ఈ గుండ్ల మీదకి వెళ్ళి ఇట్లా దాటి కూడా పోవాల్సి వస్తుంది. కొంచెం మిస్ అయినా కానీ వీడియో తీసే అంత గ్యాప్ కూడా లేదు. మెయిన్ థింగ్ ఏంటంటే మిస్ అయితే కథం, ఫోను నేను పోయి ఇగో ఇట్లాంటి గృహాలలో పడతాం పోయి అంతా అదే ఆ కింది దారకు ఇట్లా పైకి ఎక్కాల్సి వస్తుంది మొత్తం.
స్వామి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు. Nine six four double zero double one.
అమ్మ బ్లాక్ ఊకనే వస్తుంది అన్న మరి. ఇవన్నీ గుట్టలు ఇగో ఇట్లున్నాయి, ఎక్కాలి. కొంచెం మిస్ అయినా కానీ పోయి కింద పడతాం. కొంచెం అంటే కొంచెం కూడా మిస్ కాలేదు ఇలాంటి అడ్వెంచర్.
ఓ స్వామి,
ఓ మళ్ళా రూట్ మిస్ అయిందా?
మళ్ళీ కాలేరా మళ్ళీ ఇప్పుడు?
ఆయన కింద ఉన్న ఆయన తీసుకొచ్చిన అయిపో పంతుల్ని, మనతోనే అవుతుందా?
ఏమొద్దు పా స్వామి.
అదే లెవెల్గా ఉంటారా
Incoming voice call from Raikabon using fake.
అంత చిక్కని
నీ ఎక్స్పీరియన్స్ ఏమైనా చెప్తావు ఇప్పుడు? కిందికి పోయేటప్పుడు చెప్పాలి ఎక్స్పీరియన్స్, కిందగా పగిలిపోతుంటుంది, అప్పుడు అర్థమవుతుంది.
Enjoy life. అరే ఎడపోయినారా మళ్ళీ ఇక్కడికి వచ్చి
దుంకు
వీనిచ్చి దీని మీద
చెయ్యి సామికి.
అట్ట దుంకొస్తారా గింజి గిడికి? వచ్చినా వచ్చినా సార్.
So half an hour struggling చేయంగా చేయంగా ఇప్పుడైతే సాంబయ్య చూసిండు, అంత దూరంలో ఉందంట. అడిగి క్లారిటీగా వీడియో తీస్తా. సో
అరే ఏంట్రా నువ్వు అలా వెళ్ళిపోతున్నా?
అమ్మా దిగేటప్పుడు ఎట్లా దిగుతామో ఏమో మరిగా.
చేతులు చూడు
దొరికిందా ఇప్పుడు?
దొరికిందా?
అమ్మా నిమ్మలం ఉంది పానం.
పట్టుకోరా.
పైన శివు శివుడు ఉంటాడా?
లింగం
వాళ్ళని పెట్టిరా లేక డైరెక్టా?
రైట్.
ఎటు పోయినావు రా పిల్లగా?
అగో ఇట్లా పో, ఇవి ఉన్నాయి.
ఇదా లోయలో ఎంత
అప్పుడు చెప్పేది ఏం చెప్పేది అంటే కింద ఆయన పంతుల దగ్గర గవ్వలు వేపిస్తే కానీ చెప్పకపోయేదంట ఆయన పైకి ఎక్కాలంటే.
ఉందేమో మరి అప్పుడు.
ఆయన చెప్పి మంచి రోజు ఉంది ఈరోజు అంటే ఎక్కేదంట.
ఏడికి పట్టుకొచ్చినావు, ఏడికి పోతావురా?
ఇట్లా దిగుదాం, లేకపోతే ఎక్కకపోయేదంట.
బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. But take it.
So ఈ పుట్ట ఒకటి ఫస్ట్ స్టార్టింగ్లో ఈ నుంచి స్టార్ట్ అనమాట.
ఓ మనకంట ముళ్ళు గిల్లు ఏం కనపడతలేవు, ఎట్లా తీసుకొచ్చారు?
ఇగో ఈ గుండె అన్నీ అంతా తిరిగేసి వచ్చినాం. ఇదే ఫస్ట్ గుండె. సో ఇదే ఫస్ట్ అన్నమాట, దీని నుంచి స్టార్ట్. వీడియో తీసేంత కూడా లేదు, చెమటలు కారిపోతున్నాయి. మెయిన్ ఏంటంటే ఏమైనా పడితే మరి ఇక ఫోన్ ఉండదు, నేను ఉండనని ఆలోచిస్తున్నా. అదొకటి వచ్చింది. అంతా ఒక అడ్వెంచర్ లాగా ఉంది. సేమ్ అంతా గడ్డే, ఓన్లీ గుండెల మీదకి వెళ్ళి రావాల్సి వస్తుంది. దూక్కుడు దూక్కుట తప్పదిగా. పాసామి వచ్చినావా? ఏహే ఇంకా లోపలి పోవాలనేగా. అమ్మా అంతా గడ్డి కుచ్చుకోవే పాడవుతున్నాయి. సో ఇక్కడ నుంచి లోపలి పోవాలి గృహలకు. మళ్ళీ బ్రో
ఆవు స్వామి రావద్దా?
నాకు ఇవన్నీ గుచ్చుకోపోతున్నాయి.
నాకు కూడా గుచ్చుకోతున్నాయి అన్ని పాయింట్ కన్నీ తాకినాయి.
ఇంకా ఇవన్నీ
ఇలా ఈదులు ఉంటాయి.
ఈదులా? ఓ
ఏతులు అంటే ఏదో ఉంటాయి అవి.
ఈదులు ఈదులు ఇదేనా?
ఇంకా లోపల పోవాలి.
ఈ గృహల నుంచి లోపలి పోవాలి.
లోపల అంటే భయం అవుతుంది.
లోపలి పోవాలా?
గుహ లోపల ఉంటాడు దేవుడు.
ఆ?
అటా ఇటా ఇటు ఇటు.
దక్కింది.
నువ్వు ఆ స్వామిడే
వస్తుండు వస్తుంది, ఈయన ఉండు.
సామి
భయపడతావు మళ్ళా.
అయ్యి
ఓ.
ఇంకా శివయ్య మనకన్నా లోపల వెళ్దా.
ఎంత లోపల పోవాలి?
ఓం నమ శివాయ.
వీడియో ఆపకు.
తాచా.